హాయ్ బ్రోస్, మా బ్యాచిలర్ లైఫ్ కష్టాలు చూపిస్తా. పప్పు పప్పు పప్పు. బ్యాచిలర్ లైఫ్ బాధలు. పప్పు మన గ్లాసులో ఉండదు తెలుసు కదా, బ్యాచిలర్ సంగతి. తగ్గినంత వేసుకోవడమే, పూటకు సరిపెట్టట్టు. ఓకే, సాయంత్రానికి ఇప్పుడు 1 గంటకి సరిపోయిందా? వేడికి తట్టుకోలేకపోతే బొట్టంలో వీడియో తీస్తున్నాను. That's my, ఇది నా కిచెన్ రూమ్. ఇది నా స్టవ్, గ్యాస్ అన్ని, వాటర్. ఇదో కూరగాయలు ఏం లేవు. ఇంకా బట్టలు జాడించుకోలే. ఇది బట్టలు, ఇదేమో దుప్పటి రగ్గు. చాలా రోజులైంది, ఆరబెట్టాలి కదా, స్మెల్ వచ్చేది. ఈ వేడికి ఎక్కడ వేసుకుంటాం చెప్పండి. అలాగే ఇంకా ఒక 3 టమాటాలు వేసుకుందాం ఇందులో. ఓకే, సింక్లోకి వచ్చేద్దాం. బాగా కడిగిన తర్వాత చాలు. ఓకే బ్రో, వండేయడం మర్చిపోయినాం. ఇంకో దానిలో టమాటా రసాలే వేరే వెరైటీ. మీరు టేస్ట్ చేయండి. బ్యాచిలర్ ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి అంతే. ఇలాంటి తిని తిని పెయింటింగ్ చేసుకుని ఏం చేసుకుంటాను చెప్పండి. తగినంత వాటర్ వేసుకుందాం. ఓకే, చాలు. మనం బట్టలు ఉతికేదాకా అన్నమాట, జాడించేదాకా. ఓకే, పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేద్దాం ముందు. అలాగే ఆన్ చేసి మనకు ముఖం మీద కూడా వచ్చేది. ఓకేనా? ఓకే, ఇంకా బట్టలు ఉతికేది రికార్డింగ్ చేద్దాం. This is bachelor life. దీనికి బిగించాలి కదా, ఒక్క నిమిషం ఎక్కడ పెట్టేసాను మొన్న లేదు. ఇంకా డ్రెస్సింగ్ తర్వాత పడతాయి.
కాలుతుంది వేడి, కింద కాలుతుంది. నాన్న కూడా కొంచెం వేడిగా ఉంది. దాన్ని ఒకసారి సామాన్లు చూపించలేదు కదా. టొట్టడా, అయ్యో ఏదో చూసారు అనుకున్నా. బట్టలు, చెత్త అండ్ వ్యూ. ఇక్కడ నుండి చల్లగాలి వస్తుంది. ఇది వ్యూస్ వస్తే మనం వాడేదే గంట 2 గంటలు అయిపోయి అంతే. ఇది నా యూనిఫామ్. ఎక్కడ చేస్తున్నానో చూపిస్తా, కనిపిస్తుందా? KFC. నేను టీం మెంబర్ని. ఏదో లాంగ్వేజ్ రాంగ్ రావచ్చు, తప్పదు కదా, ఏదో ఒక పని చేసుకుపోవాలా, రూపాయి వస్తుంది. ఒంటరిగా మాట్లాడడం అలవాటు అయిపోయింది. అయిపోయింది బ్రో. టీషర్ట్ కూడా కాదు వల్ల యూనిఫామ్ మారాల, ఆరపోయిందనుకో డ్యూటీకి వెళ్ళలేను, అదో బాధ. ఇప్పటికే 1 గంట అయిపోయింది, ఇంకా 5 గంటలు మాత్రమే ఉంది. ఇది నా వర్క్.
మాకు వేడి. ఇక్కడే ఆరబెడతా, ఎందుకంటే పైకి వెళ్ళలేను, మేడుంది. మన వాళ్ళ గ్యాస్ ఆపాలి. ఇందాకనే కడిగా, కడిగిన దాన్ని తీయాలంటే కష్టం కదా, కొంచెం కష్టం అయింది.
ఎండ కారిపోతుంది, ఇంకా ఏముంటుంది కదా. కారిపోయింది, గ్యాస్ ఆపేసా. కడగాల, కడగకుండా మనం ఏది వాడకూడదు. ఓకే, కడిగేసాం. మళ్ళీ ఇంకోటి కడుగుదాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకుందాం, ఎందుకంటే కొంచెం నీట్గా ఉండాలి. ఇదే లైఫ్ బ్రో. పెళ్ళి చేసుకున్నాం అనుకో సంకనాగుతాం, అలాంటి గడ్డే తినాలా, నిజమా కాదా? ఇది పోపుల డబ్బా. పోపుల డబ్బా అంత చూపు ఎంత ఓపిక లేదు కానీ పోపులు వేస్తా. ఓకే బ్రో, ఒక 20 నిమిషాలు తిప్పుదాం. అంతలోగా ఇది వేడెక్కిపోయింది, చల్లార్చుద్దాం. ఓకే, గ్యాస్ వచ్చేది తుస్ అని సౌండ్ వస్తాయి.
చల్లారింది. Okay, done. అరే ఓకే, రెడీ, రసం రెడీ. రసంకే ఇంకేం లేదా. అది నల్లగా అయ్యేంత వరకు తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. ఇంకా రెడీ అయింది. ఎక్కువ మాడిపోతే టేస్ట్ ఉండదు, ఇలాగే ఉండాలి. అందరూ వెరైటీ చెప్తారు నల్లగా రావాలి నల్లగా రావాలని, ఇదే టేస్ట్ వచ్చుద్ది. అది పప్పు చారుకి అయిపోయింది. లాస్ట్లో సెండింగ్ వీడియో పెడతా కుకింగ్ అయిన తర్వాత. ఓకే, తగినంత కారం స్పూను, 2 స్పూన్లు వేసుకోండి. మీకు కారం తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ నాకు మాత్రం ఒక 20-25 గ్రామ్స్ వేసుకున్నా. కంప్లీట్. ఇక్కడ కూడా పెట్టేస్తాం. ఓకే, ఇంకా మిగతా తెలిసిందిగా, రైస్లో పెట్టుకొని జొర్రేయడమే, అది అందరికీ తెలిసిందే. మళ్ళీ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఓకే, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. మా లాంగ్వేజ్ గురించి మాది ఏదో ఇలానే ఉంటుంది. మాది నెగిటివ్ ప్లేసు పాడేరు, పాడేరు నుండి లోకల్. మా ఏరియా లంబసింగి అవి మొత్తం డుడుమా వాటర్ ఫాల్స్ బాగా ఫేమస్ అయి ఉంటుంది. యూట్యూబ్లో పెద్దగా పెడుతుంటారు. మేము కూడా ట్రై చేద్దామంటే అందరు పెట్టారు కదా, ఎందుకని. Okay sir, okay done.